Hi friends, welcome back to our channel Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకున్నాను అనమాట. దాని ద్వారా మనకైతే నోటిఫికేషన్ వస్తుంది. మీరైతే క్లిక్ చేసి అయితే వీడియోస్ అనేటివి మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి ఎవరికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి దగ్గర కోళ్ళు లేకుండా ఉంటాయి కదా, వాళ్ళు ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి కోళ్ళు కొనుక్కోవాలనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోలో అయితే చెప్తానమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు పుంజులు పెట్టలు కొనుక్కోవాలంటే బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. మీరు ఫస్ట్ పాయింట్ ఏంటంటే బడ్జెట్ అనేది లో బడ్జెట్లోనే కోళ్ళు సాకాలన్నమాట. ఎప్పుడైనా కానీ మీరు హై బడ్జెట్లోకి వెళ్ళిపోయేసి ఎక్కువ కాస్ట్ అనేది ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లాసుల్లోనే ఉంటారనమాట మీరు మాత్రం. నేను ఫస్ట్ పాయింట్ చెప్పేది ఏంటంటే, తక్కువ పెంచినా కానీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువలోనే పెంచాలి అనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి మనమైతే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం పిల్లలకు అంటే కోళ్ళు సాకాలనుకున్నప్పుడు మీ దగ్గర కోళ్ళు అసలు లేవు అనుకుంటే పిల్లలు అయితే కొనుక్కోండి అనమాట. ఒక 20 పిల్లలు కానీ 30 పిల్లలు కానీ కొనుక్కోండి. కొనుక్కొని వాటికి వచ్చేసి మనం ఒక 5 కేజీల సద్దలు ఉంటే 1 కేజీ రాగులు వేసుకొని మిక్స్ చేసుకొని డైలీ ఇచ్చుకోండి అనమాట. డైలీ ఇచ్చి లివర్ టానిక్స్, డివార్మింగ్ అనేది చేసుకుంటూ, డివార్మింగ్కి టానిక్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ టానిక్స్ అయితే చేసుకుంటూ ఆ విధంగా అయితే మనమైతే పిల్లల్ని అనేది సాకాలన్నమాట. పిల్లలు కానీ ఎక్కువ ఎప్పుడూ డల్ అయిపోకుండా వెచ్చగా ఉండేటట్టు, అంటే ఆ ఉండే చోట వెచ్చగా ఉండేటట్టు అయితే మనమైతే చూసుకోవాలన్నమాట. ఎందువల్లంటే చలికాలంలో కానీ ఎండాకాలం అయితే పర్లేదు, చలికాలం వర్షాకాలంలో మాత్రం ఖచ్చితంగా వేడి అనేది ఉండాలన్నమాట పిల్లలకి. పిల్లలకి ఎప్పుడైతే వేడి ఉంటుందో అవి బతికే ఛాన్సులు కానీ ఎక్కువ అనమాట. చిన్నపిల్లలు ఎప్పుడు వెచ్చగా ఉండే దగ్గరే పెట్టండి అనమాట మనకు. అలాగే ఒక సాయంకాలం పొద్దున ఒక గంట సేపు కానీ 2 గంటల సేపు కానీ మనం అయితే ఎరువు దెబ్బ ఉంటుంది కదా, ఆ ఎరువు దెబ్బలు ఉంటాయి. ఆ ఎరువు తోలించుకొని మీరు ఖచ్చితంగా చిన్నపిల్లలైనా పెద్ద కోళ్ళైనా ఏవైనా సరే కానీ మనం అయితే ఒక పొద్దున గంట సేపు సాయంకాలం గంట సేపు కానీ ఎరువు దెబ్బలా కానీ వదిలేసినామంటే ప్రోటీన్ కంటెంట్తో ఉంటాయి అన్నమాట పురుగులు. ఆ ఎరువులో ఆ పురుగులు తిన్ను బాగా హెల్తీగా అయితే పెరుగుతాయి అన్నమాట కోడి పిల్లలు. దాని ద్వారా మనకు ఫీడ్ ఖర్చు కానీ ఎక్కువగా అవ్వదు అనమాట. దాని తర్వాత వచ్చేసి మీరు పెంచే కొంది అంటే పెరిగే కొంది మీకు పుంజులేవి పెట్టలేవి అనేది అవగాహన వస్తుంది అనమాట. మీరు చిన్నపిల్లలప్పటి నుంచే మీరు అబ్జర్వేషన్ చేయాలి. అబ్జర్వేషన్ చేయకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా లాస్లోనే ఉంటారనమాట. ముఖ్యంగా అబ్జర్వేషన్ అనమాట దీంట్లో కీలక పాత్ర పోషించేది ఏంటంటే ముఖ్యంగా మనం అయితే అబ్జర్వేషనే చేయాలన్నమాట. కోళ్ళని అబ్జర్వేషన్లో ఉంటూ మనం అయితే పార్టీషన్స్గా చేసుకొని ఒక 2 ఎరువు ట్రిప్పులు దోసుకొని వాటిని పార్టీషన్గా చేసుకొనేసి మనమైతే పెట్టలు సపరేట్గా పుంజులు సపరేట్గా వేసుకొనేసి మనం వచ్చేసి ఆ పెట్టలకు వచ్చేసి డైలీ నానబెట్టిన వడ్లు పెట్టాను అనమాట. పుంజులకు వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. మేత పుంజులకి ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది దాని గురించి నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తాను. ఆ విధంగా అయితే మనం పెంచుకుంటూ ఉన్నామంటే మీకే అవగాహన వస్తుంది అనమాట. పెంచే కొంది మీకే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఆ విధంగా అయితే మీరు ఖచ్చితంగా కోళ్ళ ఫీల్డ్ అనేది రాణించగలగచ్చు. దాని తర్వాత నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి ఫీడింగ్ గురించి చెప్తాను. పార్ట్ 3లో వచ్చేసి మనమైతే బ్రీడింగ్ గురించి అయితే ఎలా చేస్తే మనకు మంచి అవుట్పుట్ అనేది వస్తుందో చెప్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ముఖ్యంగా బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి అనమాట. అలాగే నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.